ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఒక సందర్భంలో ఆశ్రమానికి వచ్చిన వారు రమణ మహర్షుల వారిని దర్శించటానికి కొన్ని కొన్ని విపరీతమైన వింత ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మీరు పాలు తాగుతారు, అదిగో గుడ్లు ఎందుకు తినరు అని. ఇవన్నీ ఎందుకు అడుగుతారో తెలియదు. వాళ్ళు తింటారు కాబట్టి మహర్షి కూడా తింటారేమో, ఎందుకు తినకూడదు, తింటే పాపమా, తినకపోతే పుణ్యమా, ఈ భావనలతో అడిగేవారు చాలామంది ఉంటారు. మేమంతా మాంసాహారులం, మాకు మరి ఆధ్యాత్మిక చింతన రావాలి అంటే మేము ఎట్టి ఆహారం తీసుకోవాలని అడిగినప్పుడు సాత్విక ఆహారం అన్నారే తప్ప మరొకటి మాట్లాడలేదు. శాకాహారము, అందులో సాత్వికము, రజోతమో గుణములు లేని ఆహారం తీసుకోండి. మరి మేమంతా కూడా విదేశీయులం, మేము మాంసాహారం చేస్తాం కదా అన్నప్పుడు కూడా ఏది మానమని ఏది తినమని చెప్పలే. ఒక విషయాన్ని స్పష్టం చేశారు. సాత్వికమైన ఆహారము మితముగా హితముగా తీసుకోండి, అది ఆధ్యాత్మికోన్నతికి ఉపయోగపడుతుందని మాత్రమే సూచించారు. ఇక్కడ ఆవు పాలు తన పిల్లలకి అవసరమైనవి ఇచ్చి మిగిలినవి మాత్రమే వదిలేస్తుంది. ఎక్కువ భాగం వదిలేస్తే అవి సుగిస్తాయి. వాటికి ఎంత కావాలో అంతే ఇస్తుంది ఆవు తన దూడలకి. అయితే ఇక్కడ కోడిగుడ్డు తనలో ఇమర్చుకోదు కదా. దానికి మహర్షుల వారు బదులు పలుకుతూ గుడ్లలో ప్రాణులు జనిస్తాయి కనుక అవి సరి అయినది కాదు. మీరు అర్థం చేసుకోవలసింది, తలపులు తంటాలు నిలిచిపోయి అంత హఠాత్తుగానే నేను నేనంటూ స్ఫురణ ఎగసి కొనసాగుతుంది. ఇది అనుభవమే కానీ బుద్ధిని నిర్ణయించేది కాదు కదా అని అడిగారు ఒక సందర్భంలో. నిస్సందేహంగా నిస్సంశయంగా తలపులు, తర్కాలు వగైరాలు లయమైపోవాలి. ఆలోచన లేని మనస్సు, శుద్ధ సత్వ మనస్సులోనే నీ సహజత్వము స్ఫురణమయంగా అది ప్రకాశిస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా నేను నేనన్న స్ఫురణ అనుభవంలోకి వచ్చినప్పుడు అది తర్కము కాదు, అది ఆత్మ అనుభవమే. అది అది తప్ప మిగిలినవి అన్ని ఇంద్రియ అనుభవాలు ప్రయోజనం లేదంటూ హెచ్చరించారు. అంతేకాదు, నేను అనేది కుడివైపు ఉన్నదని, ఈ మాయలో కూడా ప్రతి ఒక్కరూ నాది నేను అన్నప్పుడు వక్షస్థలం పైకి కుడివైపు చేతిని తీసుకెళ్తారని కూడా స్పష్టం చేశారు. ముఖ్యంగా ఆహార నియమం కావాలా వద్దా అన్న ప్రశ్న అడిగినప్పుడు, నీవు ఈ పరిసరాల ప్రభావం వల్ల వారి పరిస్థితుల్లో ఈ అనుభవం సాధ్యమా అని అడుగుతున్నావు. ఈ అనుభవాలన్నీ కూడా వస్తూ పోతూ ఉంటాయి. అది శాశ్వతమయ్యే వరకు మరి సాధన అవసరమే కదా, నిశ్చలత్వానికి రావటం అవసరం కదా, వృత్తిరాహిత్యం కావాలి కదా. మరి నీవు ముఖ్యంగా ఈ అనుభవం అనేది స్థిరమయ్యేంత వరకు మరి నీవు ఆహార నియమం పాటించక తప్పదు సుమా. అదే విషయాన్ని రమణ మహర్షులు వారు చాలా స్పష్టం చేశారు. సత్తులో, అహంస్మరణలో, నీ ఉనికిలో నీవు సుస్థిరుడు అయినాక ఆహార నియమాలు వాటంతటవే సడలిపోతాయి. ఏది తినాలి ఏది వద్దనేది నీకక్కడ పట్టింపు ఉండదు. తినే వస్తువుల యొక్క ప్రభావం మనస్సుపై పడుతుందని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కాబట్టి నాయన, ఆహారం శుద్ధమైనదిగా ఉంచుకోవాలి.
అంతకంటే ఏమీ లేదు. నీవు ముఖ్యంగా సాత్వికమైన పరిశుభ్రమైన ఆహారాన్ని హితముగాను మితముగాను తీసుకోవాలి. సాత్వికమే కదా అని చెప్పి నీవు ఇష్టారాజ్యంగా ఎక్కువగా తినకూడదు. గతంలో కూడా మనం ఎన్నోసార్లు ఆహార విషయంలో ప్రస్తావించడం జరిగింది. మన కడుపు యొక్క సామర్థ్యము హండ్రెడ్ సీసీ కనుక అయితే సాత్విక ఆహారము హితమైనది, మితమైనది, కొంచెముగా అంటే సగం మాత్రమే తినాలి. ఆ పైన మిగిలిన సగంలో ఇంకో సగం మాత్రమే నీరు తీసుకోవాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ సాత్విక ఆహారం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ నీళ్లు తీసుకోవాలి. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గాలి ఆడాలి. అప్పుడు నీ ఆరోగ్య సమస్యలు ఏవి ఉండవు. పటిష్టమైన మనస్సు, దృఢమైన శరీరము నీకు తయారవుతుంది. అంతేకాని మితిమీరి రుచులకు పోయి ఇష్టారాజ్యంగా ఏది పడితే అది తినటం వల్ల శరీరం ఎక్కువగా పనిచేసి అనారోగ్యానికి గురై సర్వ రోగాలకి మూలమై కూర్చుంటుంది. ఒక్క విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆహారం తీసుకోవడం తప్పు కాదు. ఇంద్రియ సుఖాల కోసం, రుచుల కోసం ఇది బాగుంటుందను, ఈ కాంబినేషన్ ఇష్టమను తినటం అనేది అనారోగ్యానికి హేతు అవుతుంది. తినటం తప్పు లేదు. రుచుల గురించి పర్మిటేషన్ కాంబినేషన్తో ఇష్టారాజ్యంగా భుజించటం అనేది ఆధ్యాత్మిక ఉన్నతికి అవరోధమే కాదు, it will have a negative returns. అంటే క్షణకాలం కూడా నీవు కూర్చోలేవు, నిశ్చలంగా ఉండలేవు. అది తిందామా, ఇది తిందామా, అటు పోదామా, ఇటు పోదామా, ఇంద్రియాల వెంట పరిగెడుతూ ఉంటావు.
కనుక అట్టి పరుగు ఆపాలి అంటే ప్రాణాయామం చేత, వైరాగ్యము చేత, నిశ్చలత్వము చేత, ఆహార నియమము చేత నీవు క్రమశిక్షణగా ఉన్నప్పుడే నీకు వద్దన్న నీ సహజత్వము అక్కడ ప్రకాశిస్తూ ఉన్న సంగతి నీవే గ్రహిస్తావు. మంచిది. మౌనమే నీ సహజత్వం.